మాజీ మంత్రి సర్వేపల్లి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని నెల్లూరులోని ఆయన నివాసంలో సర్వేపల్లి నియోజకవర్గంలోని 5 మండలాలకు చెందిన జనసేన నాయకులు, కమిటీ సభ్యులు మర్యాదపూర్వకంగా కలిశారు. సర్వేపల్లి నియోజకవర్గం బోరిపోయిన ప్రసాద్ నాయకత్వంలో పార్టీ మండలాధ్యక్షులు గణపతి, అనిల్ కుమార్, వెంకటేష్, ప్రసాద్, సందీప్ వీరి ఆధ్వర్యంలో సుమారు 70 మంది సోమిరెడ్డితో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా జనసేన నేతలందరూ సోమిరెడ్డికి మద్దతు తెలియజేశారు. అనంతరం సోమిరెడ్డి మీడియాతో మాట్లాడారు. త్వరలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకుంటామన్నారు. రానున్న ఎన్నికల్లో ఈ పొత్తు ఓ ట్రెండ్ అని తెలిపారు. ఖచ్చితంగా సర్వేపల్లిలో 1994 రికార్డుని తిరగరాస్తామని చెప్పారు.
అందరికి నమస్కారం. ఈరోజు జనసేన మొత్తం నాయకులు సర్వేపల్లి నియోజకవర్గంలో బోనుబోయిన ప్రసాద్ గారి నాయకత్వంలో ముత్తుకూరు మండల పార్టీ అధ్యక్షుడు గణపతి, పొదలకూరు పార్టీ అధ్యక్షుడు అనిల్ కుమార్, వెంకటాచలం అధ్యక్షుడు వెంకటేష్, మనుబోలు పార్టీ అధ్యక్షుడు ప్రసాద్, తోటపల్లిగూడూరు పార్టీ అధ్యక్షుడు సందీప్, వీళ్ళందరి ఆధ్వర్యంలో ముఖ్యమైన ఆఫీస్ బేరర్స్ దాదాపు 70-80 మంది ఈరోజు వచ్చేసేసి మేము ఒకరికొకరము కలుసుకోవడం జరిగింది. మళ్ళీ ఇంకో సపరేట్గా ఇంకో మీటింగ్ కూడా జనసేన ఆఫీస్లో మీటింగ్ జరుగుద్ది. మన దగ్గర కూడా ఇక్కడ 5 మండలాల తెలుగుదేశం జనసేన సమన్వయ కమిటీల సమావేశం పెడతాం. అట్లే బీజేపీది కూడా ఒక డేట్ ఫిక్స్ చేసి పెడుతున్నాం. 3 పార్టీలు కలిసిన తర్వాత ఒక ట్రెండ్ క్రియేట్ అయింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ 3 పార్టీలు ఎన్డీఏ కూటమి కింద సర్వేపల్లిలో కూడా చాలా పెద్ద ఒక రకమైన ప్రభంజనం, మేము ఊహించలే అంత ట్రెండ్ ఉంది ఈరోజు. దీన్ని ఎవరు ఆపలేరు, భారీ మెజారిటీ వస్తుంది. సర్వేపల్లిలో వచ్చే మెజారిటీని చూసిన తర్వాత తిరుపతి ఎంపీ సీటు ఖాయంగా గెలిచేస్తున్నాం. తిరుపతి ఎంపీ సీటు మంచి మెజారిటీతో గెలవబోతాం ఒక్క సర్వేపల్లిలోనే. నాకైతే ఒక్కటి ఇప్పుడు నమ్మకం వచ్చింది, తిరిగిన తర్వాత మన టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత ఈ వచ్చే మా ప్రజలు వచ్చి ఆశీర్వదించటం ఇవన్నీ చూసిన తర్వాత 94 రికార్డుని మళ్ళీ ఇప్పుడు మనమే మళ్ళీ ఆ రికార్డుని బ్రేక్ చేస్తామనే నమ్మకం వీళ్ళందరి వల్ల వచ్చింది. జనసేన కూడా సిన్సియర్గా వీళ్ళందరూ నాకు ఏ మండలం పోయినా ఈ మండల కమిటీలన్నీ పనిచేస్తున్నాయి. అట్నే సురేష్ నాయుడు కూడా మాతో కూడా కలిసి పనిచేస్తున్నాడు. ఇప్పుడు ప్రసాద్, బోన్బోయిన ప్రసాద్ స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకున్నాడు. ఇది ఒక దుర్మార్గులకి గుణపాఠం చెప్పేదానికి ఎన్డీఏ మేము కలవటం నిజంగా ఒక మంచి అడ్వాంటేజ్ కింద వచ్చింది. అది అయిపోయిన తర్వాత అక్కడ
అందరికీ నమస్కారం. ఈరోజు మా జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ గారి చొరవతో పెద్ద ఆయన్ని కలవడం జరిగింది. 5 మండలాల నుంచి కమిటీ సభ్యులు అలాగే జన సైనికులు ఈరోజు దాదాపు 80 నుంచి 90 మంది వరకు ఈరోజు పెద్ద ఆయన్ని కలవడానికి వచ్చాము. మేమందరం కూడా ఒకటే, ఈ దుర్మార్గపు పాలన పోవాలి. పెద్ద ఆయన్ని చూస్తూ పెరిగాము. రాజకీయాలు ఎలా చేయాలి, ఎలా అనుకువగా ఉండాలి, ఎలా మాట్లాడాలని నేర్చుకున్నాము. ఈరోజు చూస్తే దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. ఆ మాటలు వింటుంటేనే మాకు ఒళ్ళు చలించిపోతుంది. సో మేమందరం కూడా పెద్ద ఆయన కోసం కష్టపడతాము. ఎండాకాలం అయినా కూడా చెమటోర్చి ఆయన విజయం కోసం మేమందరం కలిసి పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాం.
సోమిరెడ్డి గారి నాయకత్వం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.